మర్చిపోవాలి. అలాంటి మర్చిపోయే మాత్రం నాకు అవసరం లేదు. ఉం? ఎలా ఉన్నావు?
బానే ఉన్నాను. నువ్వేం చేస్తున్నావు?
ఫ్యామిలీ షాపీ అని ఈ కామర్స్ సైట్ ఒకటి స్టార్ట్ చేశాను, ఎక్స్క్లూజివ్లీ గ్రోసరీస్ కోసం. ఓన్లీ ఈ ఊర్లోనే. నేను మా ఫ్రెండ్ కలిసి స్టార్ట్ చేశాం.
ఓ, all the best. ఇన్ని రోజుల్లో నేను ఒక్కసారి కూడా నీకు గుర్తు రాలేదా?
చాలాసార్లు గుర్తొచ్చావు. ఫోన్ నెంబర్ నొక్కేవాడిని, కానీ ఎందుకో తప్పనిపించి చేయలేదు. అవును, మీ ఆయన ఎలా ఉన్నాడు? అవును, తనకు ఆరు నెలల క్రితమే పెళ్ళయింది. అందుకే మేము ఇద్దరం మాట్లాడుకోవట్లేదు. హైట్, వెయిట్, వైట్ నాకన్నా ఎక్కువ ఉంటుంది కదా, బాగా చూసుకుంటున్నాడా?
హ్మ్. తను నీకన్నా అన్నిట్లో ఎక్కువే, కానీ నన్ను ప్రేమగా చూసుకోవటంలో మాత్రం నీకన్నా అందరూ తక్కువే.
ఓ సరే, ఏంటి ఇంత పొద్దున్నే కాల్ చేసి రమ్మన్నా?
నాకు ఒక హెల్ప్ చేస్తావా?
ఏంటి, మీ ఆయన ఏమైనా ఎక్కువ చేస్తున్నాడా? తిడ్డం కొట్టడం లాంటివి చేస్తున్నాడా? ఆడికి వార్నింగ్ ఇవ్వాలా? టెన్ మినిట్స్ తర్వాత రమ్మా.
నన్ను లేపుకెళ్ళి ఇంకో పెళ్లి చేసుకోవాలి.
నీకంతా బాగానే ఉందా? నువ్వేమడుగుతున్నావో తెలుస్తుందా?
తెలుసు కాబట్టి అడుగుతున్నాను, మనం పెళ్లి చేసుకుందామని.
చూడు నిత్య, చావు పుట్టుక ప్రతి మనిషికి ఒకసారి ఎలా వస్తాయో పెళ్లి కూడా అంతే. ఒకసారి జరిగితేనే బాగుంటుంది. నీకు పెళ్లి కాకముందు ఈ మాటనుంటే నేను డెఫినెట్గా లేపుకెళ్ళిపోయేవాడిని. కానీ ఇప్పుడు చేసుకోలేను. ఎందుకంటే నీకు పెళ్లి కాకముందు మనం లేచిపోయి ఉంటే అది తప్పు, కానీ ఇప్పుడు లేచిపోతే అది పాపం. తప్పు చేస్తే క్షమిస్తారు, కానీ పాపం చేస్తే క్షమించరు. అయినా ఎందుకింత పెద్ద డిసిషన్ తీసుకున్నావు నువ్వు? ఎందుకు వచ్చేద్దాం అనుకుంటున్నావు?
అతను నన్ను సరిగ్గా పట్టించుకోవట్లేదు. ఎప్పుడు ఆఫీస్ అంటూ ఉంటాడు, బిజీగా ఉంటాడు. అతన్ని అంత బాగా నన్ను ఇప్పుడు చూసుకోవట్లేదు, నీలా మాట్లాడట్లేదు.
చాలు నిత్య, నీకు అతను ఎప్పుడు బిజీగా ఉన్నాడు అనిపిస్తుంది, కానీ నాకు అతని బాధ్యత కనిపిస్తుంది. ఒకవేళ నేను నిన్ను పెళ్లి చేసుకుని ఉంటే నేనైనా అంతే, ఇంతకు ముందులా మాట్లాడలేను. ప్రేమించుకునేటప్పుడు ప్రేమ ఒకటే కనిపిస్తుంది, కానీ పెళ్లి చేసుకుంటే ప్రేమతో పాటు బాధ్యత కూడా ఉంటుంది. అప్పుడప్పుడు అది ప్రేమను డామినేట్ చేస్తూ ఉంటుంది. అందుకే భార్యాభర్తల మధ్య దూరం పెరుగుతూ ఉంటుంది.
నువ్వు నన్ను కన్విన్స్ చేయొద్దు. నాకు అతనితో ఉండబుద్ధి కావట్లేదు. అయినా ఇప్పుడు మనం పెళ్లి చేసుకుంటే తప్పేంటి? మన పెద్దోళ్ళు కొన్ని రోజులు ఏడుస్తారు, బాధపడతారు, అంతే కదా. తర్వాత వాళ్ళే మామూలు అయిపోతారు.
చూడు నిత్య, మనం మన పెద్దవాళ్ళని ఎదిరించి పెళ్లి చేసుకోవచ్చు, కానీ ఏడిపించి చేసుకోకూడదు. ఈరోజు మనం నవ్వడానికి నలుగురు నేర్పిస్తే రేపు ఆ నలుగురు కలిసి మనల్ని ఏడిపిస్తారు. అది మనం అస్సలు తట్టుకోలేం. సరే, నువ్వు అడుగుతున్నావు కాబట్టి నేను నేను చేసుకుంటాను, ఓకేనా? కానీ ఒక కండిషన్, మనం కరెక్ట్ పని చేస్తున్నావు తప్పు పని చేస్తున్నావు తెలియనప్పుడు మన వాళ్ళని అడగాలి, నేను ఈ పని చేయబోతున్నాను, ఇది మంచిదా కాదా అని. సో ఇప్పుడు నేను కూడా ముగ్గురిని అడుగుతాను. ఆ ముగ్గురులో ఏ ఒక్కరు ఇది మంచి పని అన్నా నేను నేను పెళ్లి చేసుకుంటాను. ఫస్ట్ నా ఫ్రెండ్ హరీష్కి చేస్తున్నాను. స్పీకర్ ఆన్ చేశాను.
ఆ భరత్ చెప్పురా, ఏం సంగతులు?
రే హరీష్, సపోజ్ ఇప్పుడు నిత్య వచ్చి నన్ను తను ఇంకోసారి పెళ్లి చేసుకోమని చెప్పింది అనుకో, ఏం చేయమంటావురా?
రే, నిన్ను వదిలేసి వాళ్ళ నాన్న మాటలకు కన్విన్స్ అయ్యి వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంది. అలాంటి వాళ్ళు నువ్వెలా చేసుకుంటావురా? అలా చేసుకుంటే నీకు నాకు సంబంధం లేదు, బాయ్.
నువ్వేం ఫీల్ అవ్వకు, ఇంకా ఇద్దరు ఉన్నారు. నా బిజినెస్ పార్ట్నర్ ఉన్నాడు, వాడికి చేస్తున్నాను.
ఎరా బాబు మహారాజు, ఏంటి ఇంకా ఆఫీస్కి రాలేదు? ఇక్కడ మూడు ఆర్డర్లు ఉన్నాయి, ఎప్పుడు వస్తావు ఏంటి?
బయట ఉన్నారా? ఒక గంటగా వస్తాను. ఆ సరే కానీ నాకు చెప్పు, నిత్య నన్ను మళ్ళీ పెళ్లి చేసుకోమందనుకో, ఏం చేయను?
ముందు కాల్ కట్ చేయరా. ఇలాంటి విషయాల కోసం అయితే అసలు నాకు ఫోన్ చేయకు. పెట్టి.
ఫైనల్గా ఇంకొకరు ఉన్నారు. ఆయన ముగ్గురు నా ఫ్రెండ్స్ని అడిగితే ఏం బాగుంటుంది? మూడో వాళ్ళుగా నీ ఫ్రెండ్ అడుగుదాం.
హాయ్ భరత్, ఏంటి ఇన్ని రోజులు గుర్తొచ్చానా? సరే, నా ఫ్రెండ్ నేను చేసుకోలేకపోయింది, మరి మన ఇద్దరం పెళ్లి చేసుకుందామా?
నీకు ఇంకా ఎటకారం తగ్గలేదే, చంపేస్తాను నిన్ను.
సారీ రా, ఏంటి సడన్గా కాల్ చేసావు, ఏమైనా చెప్పాలా?
సపోజ్ నిత్య నా దగ్గరికి వచ్చి మా ఆయన సరిగ్గా చూసుకోవట్లేదు, నువ్వు నన్ను తీసుకెళ్ళిపో భరత్ అందనుకో, అప్పుడు ఏం చేయను?
అదేంటి, వాళ్ళ ఆయన సరిగ్గా చూసుకోకపోతే నీ దగ్గరకు వస్తుందా? మరి నువ్వు సరిగ్గా చూసుకోకపోతే ఇంకో దగ్గరకు వెళ్తుందా? ఇలాంటి సిల్లీ క్వశ్చన్స్ నన్ను అడగకు, ఓకేనా? సరే బాయ్, నేను తర్వాత కాల్ చేస్తా.
చూసావా, నీ బెస్ట్ ఫ్రెండే నిన్ను అలా అనుకుంటే బయట వాళ్ళు ఎన్ని అనుకుంటారు నిత్య. నిన్ను అందరూ అలా చెడుగా అనుకోవడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే నేను ప్రేమించిన అమ్మాయి ఎప్పుడు నాకు మహారాణిలాగే ఉండాలి.